అదే ఇడ్లీ, అదే దోశ, అదే రైస్, అదే బిర్యానీ. కనీసం చట్నీలైనా మారుద్దామా? నోటికి రుచికరమైన చట్నీ లేకపోతే బ్రేక్ఫాస్ట్ కూడా బోర్ కొడుతుంది. ఇడ్లీ దోశలతో పాటు రోజు తినే వైట్ రైస్, అప్పుడప్పుడు స్పెషల్గా తినే బిర్యానీ రైసుల్లోకి ఎప్పుడు తినే చట్నీలు, పెరుగు పచ్చళ్ళు కాకుండా రెండు ఉల్లిపాయలతో ఈ ఉల్లిపాయ పచ్చడి రుచి చూడండి, అద్భుతమని నేను కాదు మీరే అంటారు, అంత బాగుంటుంది. ఇవాళ నేనైతే ఈ ఆనియన్ చట్నీని వైట్ రైస్లోకి లాగించాను, కానీ ఏ బిర్యానీ రైస్లోకైనా, టమోటా రైస్, కుష్కా, చపాతీ, రోటీ, ఇడ్లీ, దోశ ఇలా ఎందులోకైనా చాలా కాదు చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకుని నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒకసారి శుభ్రంగా కడిగి వేడి నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. ఇవాళ అయితే రెండు పెద్ద ఉల్లిపాయలతో రెసిపీ చూసేద్దాము. ఆ రెండు ఉల్లిపాయలకి ఇక్కడ తీసుకున్న చింతపండు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. రెండు పెద్ద ఉల్లిపాయలతో చూడండి పచ్చడి అనేది ఈ మాత్రం అయితే అవుతుంది, మరీ ఎక్కువ అవ్వకుండా కొంచెమే అవుతుంది. పచ్చడి ఎంత కావాలో దాన్ని బట్టి ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి, దాన్ని బట్టి ఇక్కడ తీసుకున్న చింతపండు కూడా నానబెట్టుకోవాలి. రెండు పెద్ద ఉల్లిపాయలకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. సరే, ఈ చింతపండు బాగా నానడానికి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఒక్క స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, ఒక్క టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత తీసుకున్న ఉల్లిపాయలకి సరిపడా ఎండుమిర్చిని ఈ విధంగా గింజలతో సహా తుంచి వేసుకోవాలి. ఇందులో చింతపండు కూడా వేస్తాం కదా, అందులో పులుపు ఉంటుంది. ఆ పులుపును బ్యాలెన్స్ చేసేంత తినగలిగే కారాన్ని బట్టి ఇక్కడ ఎండుమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత లో ఫ్లేమ్లోనే వేసిన ఈ ఎండుమిర్చి లైట్గా రంగు మారి ఆయిల్లో వేగిన స్మెల్ అయితే వస్తుంది, అప్పటిదాకా వేయించుకోవాలి. ఇక్కడ ఈ ఎండుమిర్చిని గింజల్ని ఆయిల్లో బాగా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఈ గింజలు ఆయిల్లో వేగి పచ్చడి రుచి అనేది బాగుంటుంది. ఆ తర్వాత ఒక స్పూన్ దాకా ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా మెంతులు. ఇక్కడ చూడండి, మెంతులు అనేవి మరీ ఎక్కువ వేయకుండా ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత వేసిన ఈ ధనియాలు మెంతులు అనేవి లైట్గా రంగు మారి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో. ఫైనల్గా ఇవన్నీ బాగా ఈ విధంగా వేగిన తర్వాత వీటిని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. గ్రైండ్ చేసే ముందు ఇక్కడ వేసే ఎండుమిర్చి వలన ఒకవేళ కారం ఎక్కువ ఉంటుంది అనిపిస్తే కొన్ని ఎండుమిర్చిని పక్కకు తీసేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఫైనల్గా గ్రైండ్ చేశాక అక్కడ కారం తక్కువ ఉన్న తీసేసిన ఎండుమిర్చిని మళ్ళీ వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. వీటిని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మెత్తగా ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నా కూడా ఇవి మరీ మెత్తగా అయితే గ్రైండ్ అవ్వవు. చూడ్డానికి ఈ విధంగా బరకగానే గ్రైండ్ అవుతాయి. ఇలా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. ఆ తర్వాత ఇందాక వేయించుకున్న అదే కడాయిలోకి ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కానీ లేదా రాళ్ళ ఉప్పు కానీ వేసి ఈ ఉల్లిపాయలు అనేవి లైట్గా రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి.
ఈ ఉల్లిపాయ ముక్కల నుండి వాటర్ అనేది బయటకు వచ్చి ఈ ఉల్లిపాయలు లైట్గా రంగు మారేంత వరకు చూడండి ఈ మాత్రం వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందాక వేడి నీళ్ళు వేసి చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇందులో నుండి ఈ చింతపండు తొక్కల్ని తీసేసి గుజ్జు వేసుకోవాలి. ఇక్కడ వేసే ఈ చింతపండు నీళ్ళు అనేవి కొంచెం చూసుకుని వేసుకోవాలి, మరీ ఎక్కువ పుల్లగా ఉండేలా కాకుండా. ఈ ఉల్లిపాయలు ఎన్ని తీసుకున్నామో దాన్ని బట్టి నేను తీసుకున్న పెద్ద ఉల్లిపాయలకి ఈ నిమ్మకాయ సైజ్ అంత, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు సరిపోయింది. మరీ ఎక్కువ పుల్లగా లేకుండా కొంచెం పుల్లగా ఉండేలా ఈ చింతపండు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఈ చింతపండు నీళ్ళల్లో ఈ ఉల్లిపాయలు అనేవి కొంచెం మగ్గేదాకా మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు ఉడికించాలి. చింతపండు గుజ్జులో ఈ ఉల్లిపాయలు బాగా మగ్గి పచ్చడి రుచి అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఈ మాత్రం కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న పొడి వేసుకోవాలి. ఇక్కడ గ్రైండ్ చేసిన మసాలా కూడా అంతే, నేను తీసుకున్న 2 ఉల్లిపాయలకైతే ఈ మసాలా సరిపోయింది. ఇక్కడ ఉల్లిపాయలు ఎన్ని తీసుకున్నామో దాన్ని బట్టి ఈ మసాలాలు గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మసాలాతో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు కూడా వేశాక వేసిన మసాలా పసుపు ఈ గుజ్జులో బాగా కలిసేదాకా ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఆ తర్వాత ఈ మిశ్రమం మొత్తం బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసి గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ మిశ్రమం మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాతే గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే వేడి మీద జార్లో వేసాను, కానీ ఇది పూర్తిగా చల్లారిన తర్వాతే గ్రైండ్ చేసుకున్నాను. నీళ్ళు అనేది ఏమాత్రం వేయకుండానే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. అవసరమైతే 1 లేదా 2 స్పూన్ల దాకా నీళ్ళు వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఇందాక మసాలా గ్రైండ్ చేసే ముందు ఎండుమిర్చి పక్కకు తీసేసినట్టయితే ఇక్కడ కారం తక్కువ ఉంటే వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవచ్చు. లేదంటే కారానికి తగ్గట్టు పోపులో ఎండుమిర్చి తుంచి వేసుకుంటే సరిపోతుంది. సరే, ఈ పచ్చడికి మరింత రుచిని తీసుకొచ్చే సింపుల్ పోపు అయితే పెట్టేద్దాం. దానికోసం ఒక 2-3 స్పూన్స్ దాకా ఆయిల్ వేశాక ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పుతో పాటు ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి లైట్గా కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు తొక్కు తీసి వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నేనైతే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను. కావాలంటే ఇంకొంచెం వెల్లుల్లి రెబ్బలైనా వేసుకోవచ్చు. ఇవి ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగి రైస్లో తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. పోపు మొత్తం బాగా వేగి ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా రంగు మారేంత వరకు బాగా వేగిన తర్వాత ఫ్రెష్గా 4 కరివేపాకు రెమ్మలతో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా ఇంగువ వేసుకోవాలి. ఇక్కడ ఇంగువ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. వేసిన కరివేపాకు ఇంగువ ఒక్క నిమిషం వేయించాక ఇందాక గ్రైండ్ చేసుకున్న చట్నీ వేసుకోవాలి. ఒకవేళ ఈ గ్రైండ్ చేసుకున్న చట్నీలో కారం తక్కువ అనిపిస్తే ఇందాక పోపులో ఎండుమిర్చి వేసాం కదా, అక్కడ కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని తుంచి వేసుకోవచ్చు.
ఈ పోపు ఫ్లేవర్స్ మొత్తం ఈ చట్నీకి పట్టి ఈ పచ్చడి అనేది కొంచెం దగ్గర పడేంత వరకు లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. ఈ పచ్చడి ఇక్కడ బాగా వేయించుకోవడం వల్ల ఒక 2-3 రోజుల వరకు కూడా పాడవకుండా బాగుంటుంది. ఫైనల్గా చూడండి, ఈ మాత్రం దగ్గర పడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి మొత్తానికి ఉప్పు, కారం, పులుపు సరిపడా ఉండాలి. అంతే, పచ్చడి అద్భుతం. ఉంటే కొంచెం కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవచ్చు. ఇదిగో ఈ పచ్చడి చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.